ఈ పోటీ ప్రపంచంలో తల్లిదండ్రులకి తల్లిదండ్రుల మధ్య పోటీ, విద్యార్థులకి విద్యార్థుల మధ్య పోటీ, విద్యా సంస్థలకి విద్యా సంస్థలకి మధ్య పోటీ. కాబట్టి నేను అలా ఉండకపోతే నేను బ్రతకలేనేమో, ఏదైనా అక్రమ అక్రమ సంపాదనకు వెళితేనే నేను జీవించగలుగుతాను, మామూలుగా సీదా సాదాగా వెళితే నేను జీవించలేననేటువంటి భావన వాళ్ళలో పడిపోయింది. ఇదిగో లాల్ బహదూర్ శాస్త్రీజీ అలా బ్రతికాడు, అబ్రహాం లింకన్ ఆ విధంగా జీవించాడు, అందుకే చరిత్రలో నిలిచిపోయారురా. పాండవులు ఐదుగురు, ఇటు కౌరవులు నూరు మంది ఉన్న పాండవులు సత్యము ధర్మాన్ని ఆచరించారు కాబట్టి వాళ్ళు విజయాన్ని సాధించారురా. ఆ ప్రేరణని ఎంతవరకు ఇవ్వగలుగుతున్నాం మనం? అదే నేను అన్నాను మోరల్ క్లాసెస్ అని. అవి ఎవరు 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 చెప్పాలండి? ఎవరు చెప్తున్నారు? పాఠ్యాంశాల రూపాల్లో ఉండాలి. సమాజంలో వాడికి చెడు చేసేటటువంటి వాటిని మనం బహిష్కరించుకోవాలి. వివేకానందుడు ఒక మాట అన్నాడండి, జనాభా పెరుగుతున్న కొద్ది అవసరాలు పెరుగుతూ ఉంటాయి. మనిషి యొక్క అవసరాలు అవసరాలు తీర్చడం కూడా చాలా కష్టం అవుతుంది. ప్రజలను తప్పుదారిని పట్టించేటటువంటి ఆకర్షణీయమైన పథకాలను తప్పకుండా మనం బహిష్కరించవలసిందే అన్నాడు. ఇప్పుడు యుద్ధాలు ఆ రోజుల్లో కనుక ఈ మధ్యన యుద్ధాలు అనేటటువంటి మనం ఆయుధాలతోనే చేయక్కర్లేదని అని అన్నట్టుగానే చాప కింద నీళ్లులాగా మన సంస్కృతిని మన పిల్లల్ని పాడు చేయటానికి ఎన్ని రకాల కుట్రలు జరుగుతున్నాయి అసలు. ఇప్పుడు ఇప్పుడు ఎన్నో వస్తున్నాయి తినుబండారాలు, పానీయాలు రకరకాలుగా మీకు ఇంటికి పంపిస్తామని చెప్పి ఇంటికే తెచ్చి వాడు హాయిగా మంచం మీదే తింటున్నాడు, మంచం మీద పడుకుంటున్నాడు, ఇంకన్నీ మంచం మీదే వాడికి అన్ని. ఇది మళ్ళీ పని కట్టుకుని జిమ్ములకు పోవడం, ఆ ఒళ్ళు కరిగించుకోవడానికి. కానీ ఏంటండి ఇది? అడుసు తొక్కనేలా, కాలు కడగనేలా? ఏమిటండి యోగా? మన జీవితమే ఒక యోగా. చిన్నప్పటి నుంచి మేము నేర్చుకున్నదంతా మనం చేసే ప్రతి పని యోగానే. అంటే యోగ జీవితాన్ని వదిలిపెట్టి ఈ భోగ జీవితంలోకి వెళ్ళడం ఏమిటి? ఈ దేశం భోగభూమి కాదు కదా, ఇది యోగ భూమి అని కదా చెప్పుకుంటున్నాం. అలాంటప్పుడు మనదైనటువంటి సంస్కృతిని మనం ఎందుకు ఇంప్లిమెంట్ చేసుకోవటం లేదు? చెప్పండి. జపనీస్ కొన్ని రోజులు వాళ్ళ దేశం బాగుపరుచుకునే వరకు మేము వివాహాలు చేసుకోమని పట్టుబట్టారు వాళ్ళు. వాళ్ళని చూసి మనం నేర్చుకోవద్దా? కమిట్మెంట్ కానీ, టైం పంక్చువాలిటీ కానీ. మనం పాశ్చాత్యులను కూడా అనొద్దండి, వాళ్ళలో చూసి నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఎందుకంటే అటు కాకుండా ఇటు కాకుండా పోతున్నాం మనం. శాంతం భారతీయులు కాదు, అటు విదేశీయులు కాదు, ఎటు కాకుండా మధ్యలో ఉన్నాం మనం. త్రిశంకు స్వర్గంలో వేలాడుతున్నాం.